హాయ్ అండి, Indira Creationsకు స్వాగతం అండి. మనము బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఎట్లా కట్ చేసుకోవాలి, స్టిచ్చింగ్ ఎట్లా చేసుకోవాలి అనేది కూడా మీకు వీడియోలో చూపించిన కదా ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు వచ్చేసి నేను ఏం చెప్తానంటే, ఇప్పుడు మనకు ఈ బ్యాక్ పార్ట్ ఉంటుంది కదండి, ఈ బ్యాక్ పార్ట్ వచ్చేసి మనకు 16 ఇంచులు ఉంది కదండి. చూపిస్తాను మీకు ఒకసారి. ఇంకో కనిపిస్తుంది కదా, మనకు బ్యాక్ పార్ట్ వచ్చేసి 16 ఇంచులు ఉందండి. 16 ఇంచులే రాని, 17 ఇంచులే రాని, ఎంత అయినా వచ్చినా కానీ మనము ఇక్కడ నెక్ వచ్చేసి మనము 10 ఇంచెస్ పెట్టేసుకోవాలండి. ఇక్కడ నెక్ 10 ఇంచెస్ పెట్టుకోసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాతకి ఇక్కడ షోల్డర్ ఉంటుంది కదండి, ఈ షోల్డర్ వచ్చేసి మనము ఇక్కడ 2 ఇంచెస్ పెట్టేసుకోవాలి. ఇక్కడికి వస్తా అంటే వస్తా అంటే 2.5 పెట్టుకోవాలండి. ఇక్కడ ఏమో యూ షేప్ 2.5 పెట్టుకోవాలి. ఇక్కడ యూ షేప్ అనేది రావాలి. యూ షేప్ అని వస్తే బ్లౌజ్ అనేది మంచిగా కూర్చుంటుంది. చూడండి, మీకు ఇప్పి ఇస్తా, ఇట్లా వస్తుంది మనకి బ్లౌజ్ అనేది, ఇట్లా వస్తుంది, నీట్గా వస్తుంది. కనిపిస్తుంది కదా, ఇట్లా నీట్గా వచ్చేస్తుంది. షోల్డర్స్ అనేటివి ముఖ్యంగా ఎందుకు జారదంటే బ్లౌజ్ పొడవు పెట్టినందుకు జారదు, నెక్స్ట్ వచ్చి గల్ల తెంపినందుకు జారదు. ఇంకొకటి ఏంటంటే సైజు బ్లౌజ్ అయితే ఎప్పుడు వాళ్ళు ఇస్తారో మనకు, ఆ సైజు బ్లౌజ్ కంటే ఎప్పుడైనా మనము ఆమె ఇచ్చిన బ్లౌజ్ కంటే మనం కట్ చేసేటప్పుడు కొంచెము మార్కింగ్ అనేది పైకి పెట్టుకోవాలి. పైకి పెట్టుకుంటే స్టిచ్చింగ్ చేసేసరికి కరెక్ట్ ఆమె ఇచ్చిన మార్కింగ్కు మనం ఆమె ఇచ్చిన సైజు బ్లౌజ్ ప్రకారము స్టిచ్చింగ్ వచ్చేస్తుంది అన్నట్టు. ఆమె ఇచ్చిన అంతే మనం కట్ చేసినట్లయితే స్టిచ్చింగ్ చేసేటప్పటికి ఇంకా కిందికి తెగిపోతుంది. అందుకు మనం మార్కింగ్ చేసేటప్పుడే ఆమె ఇచ్చిన దానికంటే కొంచెం పైకి పెట్టుకుంటే, ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకుంటే స్టిచ్చింగ్ అయ్యేసరికి ఆమె ఇచ్చిన సైజ్ బ్లౌజ్ ఎంత ఉంటుందో అంతే వచ్చేస్తుంది అన్నట్టు. ఇది ఒకటి షోల్డరు తెగుకుంటుండడానికి. ఇంకొకటి ఏంటంటే మనకి ఇక్కడ బ్యాక్ పార్ట్ ఉంటుంది కదండి, ఇక్కడ ఈ డాట్స్ ఎత్తాం కదా, ఈ డాట్స్ వేసేసి ఒక అరించు అటు అరించు ఇటు సైడ్ వేసుకోవాలి. అంటే పావించు పావించు, ఇటు పావించు ఇటు పావించు కలిపితే అరించు. ఇటు సైడు ఇటు సైడ్ వేసుకున్నట్లయితే ఏమవుతుందంటే పైకి లేవకుంటుంటుంది. కప్పు పొడవు పెట్టుకుంటే సైజ్ బ్లౌజ్ అనేది పైకి లేవది. ఇంకొకటి ఏంటంటే ఇది వచ్చి కొంచెం లావు ఉండడం వల్ల కూడా మనకి కరెక్ట్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్ వచ్చేస్తుంది. ఇంకోటి షోల్డర్ ముఖ్యంగా తేయడానికి గల కారణం ఏంటంటే మన ఫ్రంట్ నెక్. ఈ ఫ్రంట్ నెక్ ఉంది కదండి, ఈ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఎప్పుడైనా మనకు 6.5కు 6 ఇంచెస్కు ఎక్కువ తెంపొద్దండి. ఇది బాగా తెంపినామంటే మనకు షోల్డర్స్ అనేది జారిపోతుంది. ఇది 6.5 పెట్టుకుంటే సరిపోతుందండి లావు పర్సనాలిటీ ఉన్న వాళ్ళకు. మామూలుగా అయితే 6 ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుంది. రౌండ్ షేప్ చేసుకోవాలనుకుంటే మనం ఇక్కడే రౌండ్ షేప్ చేసుకోవాలి తప్ప ఈ గల్లను మాత్రం కిందికి తెంపొద్దండి. ఓకేనా? ఇగో ఇట్లా మనం బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఇట్లా రావాలి. ఇంకొకటి ముడత రాకుండా ఉండొద్దనంటే ఇక్కడ బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ను కొంచెం లోపలికి తెంపేసుకోవాలి. కొంచెం లోతు తీసుకోవాలి. ఇక్కడ స్టార్ట్ చేయాలి, కొంచెం వదిలేసుకోవాలి, మళ్ళీ ఇక్కడ కొంచెం వదిలేసుకొని ఈ మధ్యన మాత్రమే మనము కొంచెం లోతు తీసేసుకోవాలి. తీసేసుకుంటే మనకు ఈ సంక దగ్గర ముడత అనేది రాకుండా ఉంటుంది, కరెక్ట్ ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది. ఇంకొకటి ఏంటంటే మనం ఈ డాట్స్ వేసుకుంటాం కదా, ఈ డాట్స్ వేసుకుంటున్నప్పుడు ఇక్కడ స్టార్టింగ్ నుంచి ఇక్కడికి 2.5 పెట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి 2.5 పెట్టుకుంటాం కదా. పెట్టుకున్నాక ఈ పొడవు కూడా మనము 2.5 పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాతకి మనకి ఈ బాగా పైకి లేచినట్లయితే ఏమవుతుందంటే మనం బ్లౌజ్ వేసుకున్నాక ఈ బ్లౌజ్ అనేది వేసుకున్నాక చెస్ట్ అనేది ఇట్లా పైకి వచ్చేసి ఇట్లా పొడవుగా వచ్చేస్తుంది. ఇట్లా మంచిగా ఉండదండి, అంటే అందరికీ నచ్చదు అది. మనం కొంగు ఇట్లా వేసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఇట్లా పైకి లేచినట్టు కనిపిస్తుంది. అందుకు మనము ఏం చేయాలంటే రౌండ్ షేప్ వచ్చేటట్టు చూసుకోవాలండి. ఈ డాట్స్కు ఈ డాట్స్కు ఈ డాట్స్కు 2 ఇంచెస్ 2 ఇంచెస్ గ్యాప్ ఉంచుకోవాలండి. బాగా దగ్గరికి రావాలనుకుంటే మాత్రమే మనము 1.5 1.5 పెట్టేసుకోవాలండి. ఇక్కడ ఒకటి వచ్చేసింది కదా. ఐన్స్ వచ్చేసి ఐన్స్ ఉన్నాయి కదండి. ఈ ఐన్స్ వచ్చేసి మనకి చూడండి, ఎప్పుడైనా కానీ మనము ఈ ఐన్స్ మీకు కనిపిస్తుందా చూపిస్తానండి, కనపడట్లేదా? బ్యాక్ కంటే ఫ్రంట్ కొంచెము లోతుగా తీసుకోవాలి. ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలంటే ఇక్కడ నుంచి స్టార్ట్ చేసేయాలి. స్టార్ట్ చేసి అటొక ఇంచున్నర ఇటొక ఇంచున్నర వదిలిపెట్టేసి మధ్యన మాత్రమే మనము కరెక్ట్ పెట్టుకోవాలండి. పెట్టుకుంటే ఇక్కడ లోతు ఇట్లా తీసినట్లయితే ఏమవుతుంది, బాగా లోపలికి లోతు తీయొద్దండి. స్టార్ట్ చేసినప్పుడు కొంచెం కొంచెంగా స్టార్ట్ చేసుకుంటే చేసుకుంటే హాఫ్ ఇంచు మందంతో మళ్ళీ వచ్చిన తర్వాతకి ఇందులో తగ్గించేసేసి ఇక్కడ కలిపేయాలి. ఓకేనా? ఇప్పుడు మనకు హ్యాండ్స్ అనేది ముడత రాకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది. ఇట్లా బ్లౌజ్ అనేది ఇట్లా వస్తుంది. షోల్డర్స్ అనేటివి జారేయండి. షోల్డర్స్ అనేది జారినప్పుడు మనకు బ్లౌజ్ ఏమవుతుందంటే మనం వేసుకున్నప్పుడు ఎప్పుడు ఇప్పేయాలరా అనిపిస్తుంది. మనం వేసుకున్నప్పుడు నీట్గా ఇట్లా ఇట్లా ఉండాలండి బ్లౌజ్. అప్పుడు మనకి నీట్గా అనిపిస్తుంది, వేసుకున్నా కానీ మనకు మంచిగా పర్ఫెక్ట్గా అనిపిస్తుంది అండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయట్లేరు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ గంట సింబల్ ఉంటుంది కదండి, దాన్ని కనుక ఆన్లో పెట్టుకున్నట్లయితే నేను వీడియో చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుంటాం. ఓకేనా ఫ్రెండ్స్, thank you friends.